ఆన్లైన్ చెల్లింపులు. ఇప్పుడు పేమెంట్స్ అన్నీ ఇంతకుముందు మనం ఏదన్నా బ్యాంకుకి వెళ్ళి డబ్బులు పే చేయాలన్నా, బ్యాంకు నుంచి డబ్బులు తీసుకోవాలన్నా, లేదా ఇతర ప్రైవేట్ వ్యక్తులకు డబ్బులు పంచాలన్నా ద్రవ్య రూపంలో, లేదా ఇతర వ్యక్తుల దగ్గర నుంచి మనం లోన్ తీసుకోవాలన్నా, ప్రభుత్వం దగ్గర నుంచి లోన్ తీసుకోవాలన్నా మనం వెళ్ళి వ్యక్తిగతంగా ఆ బ్యాంకుకు కానీ, పోస్ట్ ఆఫీసులకు కానీ, ఇతర సంస్థల దగ్గరికి కానీ వెళ్ళి మన టైంను మనము కొంత ఖర్చు చేసుకుంటే కానీ అయ్యేది. ఇప్పుడు అట్లా కాదు, మొత్తం ఆన్లైన్ చెల్లింపులు అంటే నెట్ ద్వారానే పేమెంట్స్ అవుతున్నాయి. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం ఎట్లా అంటే ఫోన్పే, గూగుల్ పే. ఈరోజు ఫోన్పే, అదేవిధంగా గూగుల్ పే, తర్వాత పేటిఎం, మరి ఈ యొక్క ఇవన్నీ దీని ద్వారా మనం చూస్తున్నాం. మరి ఈ విధంగా చేస్తున్నటువంటి అంశాలలో ఇంటర్నెట్ చాలా ఉపయోగపడుతుంది, అందరికీ అందుబాటులో ఉంచింది ప్రభుత్వం. విద్యుత్, టెలిఫోను, నీటి పన్ను వంటి వాటిని కూడా ప్రజలు ఆన్లైన్లో చెల్లిస్తారు. ఈరోజు electricity bill, electricity bill, telephone bill, మరి వాటర్ ట్యాక్స్, తర్వాత ఇంటి పన్ను, అనేక రకాల ట్యాక్సెస్ను కూడా మనం ఇంటర్నెట్ ద్వారా ప్రభుత్వానికి చెల్లిస్తున్నాం. ప్రభుత్వం కూడా అనేక సేవలను ఇదే ఇంటర్నెట్ ద్వారా ఈ పౌరులకు అందిస్తున్న విషయాన్ని మనం మర్చిపోకూడదు.